పూతలపట్టు నియోజకవర్గంలో తెలుగుదేశం ఘన విజయం సాధిస్తుందని కూటమి అభ్యర్థి మురళీమోహన్ ధీమా వ్యక్తం చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెదేపా ప్రభుత్వం చేసిన అభివృద్ధి మినహా వైకాపా చేసింది శూన్యమన్నారు. పూతలపట్టు ప్రజలు ఈ వ్యత్యాసాన్ని గుర్తించారని తెలిపారు. పెద్దిరెడ్డి దౌర్జన్యం, అధికార దుర్వినియోగం పూతలపట్టులో చెల్లవన్నారు. రాష్ట్రంలో అన్ని వర్గాల అస్తిత్వాన్ని దెబ్బతీసేలా వ్యవహరించిన వైకాపాకు బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారంటున్న తెదేపా అభ్యర్థి కలికిరి మురళీమోహన్తో ETV ప్రతినిధి ముఖాముఖి.
పూతలపట్టు నియోజకవర్గం ఏర్పాటైనప్పటి నుంచి జరిగిన మూడు ఎన్నికల్లోనూ తెలుగుదేశం పార్టీ ఓటమి పాలైంది. ఈ ఎన్నికల్లో ఎలాగైనా పూతలపట్టు నియోజకవర్గంలో తెదేపా జెండా రెపరెపలాడించాలన్న పట్టుదలతో తెదేపా శ్రేణులు విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. గడిచిన మూడు ఎన్నికలకు ఈ ఎన్నికలకు ఎలాంటి తేడాను గమనించారు కార్యకర్తలు కానీ నాయకులు కానీ? ఈ ఎన్నికల్లో విజయావకాశాలు తెలుగుదేశం పార్టీకి ఎలా ఉన్నాయి? పూతలపట్టు నియోజకవర్గం నుంచి కూటమి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ నుంచి బరిలో నిలిచిన కలికిరి మురళీమోహన్ గారు, వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. అసలు మూడు సార్లుగా మీ తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గంలో ఓటమి పాలైంది. ఈ ఎన్నికల్లో ఫలితాలు ఎలా ఉండబోతాయంటారు?
మూడు పర్యాయాలు ఓటమి నుంచి నేర్చుకున్నటువంటి గుణపాఠాలతో పాటుగా ఈసారి కూటమి ఇస్తున్నటువంటి బలం అనేది పూతలపట్టు నియోజకవర్గంలో సైకిల్ గుర్తు విజయానికి ఆనవాళ్ళు కనిపిస్తుంది. అప్పటికే మీరు అన్నట్లుగా మూడుసార్లు ఓటమి పాలైన తర్వాత కూడా మా వాళ్ళు ఇంకా ఓడిపోవడానికి సిద్ధంగా లేరు. ఇప్పటికే మేము ఎట్లాగైతే సిద్ధంగా లేమో అవతల వైపు కూడా వాళ్ళని గెలిపించడానికి కూడా సిద్ధంగా లేరు. ఎందుకంటే ప్రభుత్వం అనేది ప్రజల యొక్క ధనమాన ప్రాణ రక్షణ కోసం. అయితే ఈరోజు ప్రజల మానానికి రక్షణ లేదు, ధనానికి రక్షణ లేదు, ఆస్తులకు రక్షణ లేదు. ఇలాంటి ప్రభుత్వం మనకెందుకు అన్నటువంటి ఆలోచన అన్ని సామాజిక వర్గాలలోనూ, ముఖ్యంగా చదువుకున్నటువంటి వాళ్ళలోనూ ప్రముఖంగా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది.
పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మామిడి రైతులకు ఇచ్చిన రాయితీలు కావచ్చు, లేకపోతే రైతులకు ఇచ్చిన చేయూత ఉన్నప్పటికీ పంతొమ్మిదిలో తిరస్కరించారు కదా ఈ ఈ నియోజకవర్గ రైతులు, మరీ అవే మీరు రిపీట్ చేస్తున్నారా ఎట్లంటారు?
అంటే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జరిగినటువంటి పరిణామాల్లో మనం గమనించినట్లయితే జగన్మోహన్ రెడ్డి యువకుడు అన్నటువంటి ఆలోచనతో ఒక్క ఛాన్స్ అన్నటువంటి ప్రభావం ఎవరైనా కూడా మోసపోవడానికి అవకాశం ఉంటుంది, మళ్ళీ మళ్ళీ మోసపోవడానికి అవకాశం లేదు కదా. రెండోది, నేను ఇందాక చెప్పా, గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువ ఆశ చూశారు, ఇంకా ఏమన్నా వస్తుందేమో అన్నటువంటి ఆలోచనతో. అప్పుడు ఆయన చెప్పిన పథకాలు ఏడు వందల ముప్పై తొమ్మిది హామీలు ఇచ్చాడండి. బుగ్గగిలిన ప్రతి ఒక్కరికి హామీ ఇచ్చా, ముద్దు పెట్టిన ప్రతి ఒక్కరికి హామీ ఇచ్చా. ఆఖరికి నవరత్నాలు తొమ్మిదే నేను ఇచ్చింది. అది బైబిల్ అన్నాడు, ఖురాన్ అన్నాడు, భగవద్గీత అన్నాడు. మరి వాటిని కూడా మింగేశాడు. తొమ్మిదిలో మద్యపాన నిషేధం చేశాడా? దాంట్లో కూడా నాసి రకం మద్యం తాగి చచ్చిపోతున్నారు జనం.
నువ్వు మద్యపాన నిషేధం చేసిన తర్వాతే నేను ఎన్నికల్లోకి వచ్చి ఓటాడుతానన్నావు కదా, సిపిఎస్ రద్దు చేసిన తర్వాతే నేను ఎన్నికల్లోకి వచ్చి ఓటాడుతానన్నావు కదా, ఎలా ఉద్యోగస్తులకు డిఏలు అలవెన్సులు అన్నీ ఇచ్చిన తర్వాతే నేను వచ్చి మీకు ఓటాడుతానన్నావు కదా, కేజీ నుంచి పీజీ దాకా ఉచితంగా విద్య ఇచ్చిన తర్వాతే నేను వచ్చి ఓటాడుతానన్నావు కదా. ఈరోజు డిగ్రీ తర్వాత ఎస్సీ ఎస్టీ బీసీలకు ఫీజులు ఎక్కడ వస్తున్నాయి? ఫీజు రీయింబర్స్మెంట్లు ఎక్కడ వస్తున్నాయి? ప్రజలు ఏం చేయాలన్నటువంటి విషయానికి ఒక డెసిషన్కి వచ్చేసినారు. ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ బీసీల్లో గణనీయమైనటువంటి మార్పు ఉంది. వాళ్ళు తిరుగుబాటు చేస్తే కేసులు పెడతారన్నటువంటి భయంతో తిరుగుబాటు చేయకుండా బటన్ నొక్కడానికి సిద్ధంగా ఉన్నారు.
మంత్రి పెద్దిరెడ్డి ప్రాబల్యం చిత్తూరు జిల్లాలో పెద్ద ఎత్తున ఉంది. ఆయన మీరు ఎదుర్కొనే అవకాశం ఉంది?
పూతలపట్టు నియోజకవర్గంలో పెద్దిరెడ్డి అయినా జగన్ రెడ్డి అయినా మంచి చేస్తే ఒప్పుకుంటారు. బ్లేడుకు నలభై వేలు ఇస్తే ఓటేస్తారా? వాళ్ళు కూడా బ్లేడ్ వేస్తారు కదా సమయం వచ్చినప్పుడు. నీకు సమయం వచ్చింది, అధికారం నీ చేతిలో ఉంది, బ్లేడుకు నలభై వేలు అన్నావు.
పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పాలనలో జరిగిన అభివృద్ధిని పూతలపట్టు నియోజకవర్గ ప్రజలు అడుగడుగున బేరీజు వేసుకోవడంతో పాటు నియోజకవర్గంలో చేపట్టిన కార్యక్రమాలు, తాము ఇస్తున్న హామీలతో ప్రజలంతా తమ వైపు ఉన్నారని తొలిసారి అంటే నియోజకవర్గాల పునర్విభజన తర్వాత ఏర్పాటైన పూతలపట్టులో తెలుగుదేశం జెండా ఎగరడం ఖాయమన్న అభిప్రాయం మురళీమోహన్ వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ శేఖర్తో వి నారాయణప్ప, ETV News, పూతలపట్టు నుంచి.